ఒక్క మాటతో మంత్రి పదవి కోల్పోయిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది జంపింగ్ MLA అలీ ఖాన్. అతను మరోసారి తన నాలెడ్జ్కి పదును పెట్టారు. ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో బీకాంలో ఫిజిక్స్ ఉంటుందని వాదించి పరువు పోగొట్టుకున్నారు అలీఖాన్ గారు. తాజాగా మరోసారి ఎడ్యుకేషనల్కు సంబంధించి తనకేమీ తెలియదని నిరూపించుకున్నారు ఆయన. ఈసారి ఆయన మెట్రిక్యులేషన్లో ఎంపీసీ చదివానని చెప్పడంతో మరోసారి సోషల్ మీడియాలో ఆయనపై సెటైర్లు పేలాయి. ఒక టీవీ ఛానల్తో అలీఖాన్ మాట్లాడుతూ అప్పట్లో తాను మాట్లాడింది వేరని, దాన్ని క్లమ్ చేసి మిక్స్ చేసి బీకాంలో ఫిజిక్స్ ఉంటుంది అని సృష్టించారని ఆయన చెప్పారు. అంతేకాదు, దానిపై ఆయన వివరణ ఇస్తూ తాను మెట్రిక్యులేషన్ పాస్ అయ్యానని, మంచి మార్కులు సెకండ్ క్లాస్లో పాస్ అయ్యానని చెప్పారు. దాంతో హయ్యర్ స్టడీస్ చేయాలనుకోలేదా అని యాంకర్ అడిగిన ప్రశ్న ఆయన మెట్రిక్యులేషన్లో నేను ఎంపీసీ గ్రూప్ చదివాను అని చెప్పి వెంటనే నాలుక కరుచుకొని కాదు కాదు పీయూసీలో ఎంపీసీ గ్రూప్ తీసుకున్నానని చెప్పి చివరగా ఆయన ఎప్పుడో 30 సంవత్సరాల కిందటి మాటలు ఎవరికి గుర్తుంటాయి అని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.